అన్నీ తెలిసిన వ్యక్తి నాతో ఉంటే నాకు ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. తెలిసినోడు ఉండాలండి. ఎక్కడికైనా వెళ్ళామంటే తెలిసిన వ్యక్తులు ఉంటే తొందరగా పని అయిపోద్ది. ఎంఆర్ ఆఫీస్ కానీ కలెక్టర్ ఆఫీస్ కానీ, కలెక్టర్ గారిని ఫ్రెండో నీ తెలిసినోడైతే వెళ్ళిన పని వెంటనే అయిపోద్ది. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు నన్ను బాగా తెలుసు కాబట్టి నా తండ్రి నాకు రికమెండేషన్ చేసి ఏ తెగులు నా గుడారానికి రాకన్నా, ఏ యొక్క బలహీనతలు రాకన్నా, ఏ దుష్టు కనుదృష్టి పడకన్నా, ఏ చేతబల చిల్లంగ మంత్ర తంత్ర శక్తులు కానీ, ఏ పేదరికం కానీ, ఏ యొక్క అనారోగ్యం కానీ, ఏ బలహీనత కూడా రాకన్నా ఆయన కాపాడుతాడు. నా కాపరిగా ఉంటే నేను గొర్రెలకు మంచి కాపరిని అంటాడు. ఆయన కాపరి, మన గొర్రెలు. గొర్రె ఇప్పుడు కూడా చెప్పినట్టు వింటది. నువ్వు కూడా దేవుని కుమారుడిగా కుమార్తెగా తను తను తగ్గించుకొని రిక్తుడిగా ఎలాగైతే వచ్చాడో అలాగా దేవుని దగ్గరికి వచ్చేసరికి రిక్తుడిగా రెండు చేతులు ఎత్తి, ప్రభువా నీ చిత్తాన్ని జరిగించిన ఆయన, నా బ్రతుకులో నా జీవితంలో నీ చిత్తానికి నేను లోబడి నీ చిత్తాన్ని జరిగించడానికి భూమి మీద ఉన్నాను. నీవు ఇచ్చిన ఆయుష్ వరకు ఆరోగ్యం వరకు నీ చిత్తాన్ని జరిగిస్తాను తండ్రి. నా కాపరిగా, నా నాయకుడిగా, నా బోధకుడిగా, నా స్నేహితుడిగా, నా పోషకుడిగా, నన్ను ఎరిగిన వ్యక్తిగా నన్ను కాపాడు తండ్రి, నా కాపరిగా నీ ఉండి తండ్రి అని మొరపెట్టాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో తిరుగుబాటుతనం ఉండకూడదు.